హలో అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు పన్నీర్ కర్రీ ప్రిపరేషన్ అయితే చూద్దాము. ముందుగా పన్నీర్ అయితే తెచ్చుకున్నాను. ఈ పన్నీర్ని మనం చిన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలన్నమాట, అంటే క్యూబ్స్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మా పాప పన్నీర్ అయితే చూపిస్తుంది. దానికి పన్నీర్ అంటే చాలా ఇష్టం. చపాతీలోకి, బిర్యానీలోకి చాలా ఇష్టంగా అయితే తింటారు. ఎవరికైనా ఇష్టమే అనుకోండి. నెక్స్ట్ నేను ఇలా క్యూబ్స్గా కట్ చేసుకున్నాను. ఒక చిన్న దాకా పెట్టుకున్నాను, అందులో ఆయిల్ వేసుకోవాలి. ముందుగా ఈ పన్నీర్ అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట, లేదంటే పచ్చి పచ్చి వాసన వస్తుంది, అందుకని ఫ్రై చేసుకుంటున్నాను. సో బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఈ పన్నీర్ పీసెస్ అయితే కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇందులో నేను పసుపు కూడా వేసుకున్నాను, అంటే ఈ పన్నీర్ అడుగు పట్టకుండా మాడకుండా అన్నమాట. సో కొంచెం ఆయిల్ మరిగాక నేను పన్నీర్ పీసెస్ అయితే వేసేసుకుంటున్నాను. వేసుకొని కొంచెం మీడియం కలర్లోకి, బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి, మరీ మాడిపోకూడదు. అలాగని తెల్లగా వైట్గా కూడా ఉండకూడదు అనమాట. కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకుంటున్నాను. పన్నీర్ అయితే చాలా బాగుంటుంది కదండి. ఇది ప్రోబయోటిక్గా వర్క్ చేస్తుంది అనమాట. మన స్టమక్లోని గుడ్ బ్యాక్టీరియా ఉండేలా చూస్తుందన్నమాట పన్నీర్. డైరీ ప్రొడక్ట్స్ ఏదైనా ప్రోబయోటిక్స్గా వర్క్ చేస్తుందన్నమాట. ప్రోబయోటిక్ అంటే గుడ్ బ్యాక్టీరియాని ఉండేలా చేస్తుందన్నమాట. మన బాడీలో గుడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా కూడా ఉంటుంది. So good bacteria sometimes digestion డైజెషన్కి work అయ్యేలా చేస్తుందన్నమాట. సో మనం డైరీ ప్రొడక్ట్స్ ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. అందుకే పాలు, పెరుగు, పన్నీర్, మజ్జిగ బాగా తీసుకోవాలన్నమాట. యోగట్ ఇలా తీసుకుంటే మన స్టమక్ మన మాట వింటుందన్నమాట. సో ముందు మన స్టమక్ ఎప్పుడు మంచిగా ఉంచుకోవాలి.
అందుకే మన పెద్దవాళ్ళు కూడా పొద్దున్నే వాళ్ళు, పెద్దవాళ్ళు అంటే అప్పట్లో వాళ్ళు మన అమ్మమ్మలు తాతయ్యలు ఆ కాలంలో వాళ్ళు ఎప్పుడు పెరుగన్నం మజ్జిగన్నం బాగా ప్రిఫర్ చేసేవాళ్ళు. ఇప్పుడు టిఫిన్లు బాగా తినేస్తున్నారు. ఈ టిఫిన్ వల్ల ఏమవుతుందంటే గ్యాస్ట్రిక్ బాగా ఫామ్ అయిపోతుంది అనమాట. రకరకాల టిఫిన్లు, బయట టిఫిన్లు అయితే ముందుగానే తింటున్నారు కదా, అందుకని బాగా ఫామ్ అయిపోతుంది. దానివల్ల గ్యాస్ట్రిక్ ఫార్మేషన్ అలాంటివి జరుగుతుందన్నమాట. అప్పట్లో వాళ్ళకి మా అమ్మమ్మల కాలం వాళ్ళకి ఎప్పుడు మజ్జిగ మజ్జిగన్నం నైట్ అయితే పాలు వేసేసుకొని అందులో పెరిగేసుకొని తోడు పెట్టుకొని వాళ్ళు పొద్దున్నే అయ్యేసరికి మార్నింగ్ ఇంకా నై నైన్ ఆ టైం కాకుండానే సెవెన్ బిలో మజ్జిగన్నం బాగా తినేసేవారు అనమాట. అందుకని వాళ్ళు చాలా హెల్తీగా ఉండేవారు. ఇప్పుడు వాళ్ళు హెల్తీగా ఉండడానికి కష్టపడుతున్నారు కానీ అవ్వట్లేదు. సో నేను ఇలాగా ఫ్రై చేసుకున్నాను. ఆనియన్ తీసుకున్నాను, కొన్ని ఆనియన్స్ అవి మూకుడులో అయితే ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసాను అనమాట. ఈ వీడియో నేను లెఫ్ట్ హ్యాండ్తో చేస్తున్నాను, అందుకని నాకు ఇబ్బందిగా ఉన్నది. సో త్వరగా చూపించలేకపోతున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక మసాలా పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఫ్రెష్లీ ప్రిపేర్డ్ మసాలా పేస్ట్ అనమాట. ఈ పన్నీర్ కర్రీ మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి, చాలా నచ్చుద్ది అనమాట. అలాగే మసాలా వేసుకున్నాక ఫ్రై చేసుకున్నాను. కొంచెం కలుపుకోవాలి. కలుపుకున్నాక ఉప్పు కారం పసుపు వేసుకొని వాటర్ వేసేసుకోవడమే. ఉప్పు అయితే వేస్తున్నాను. ఆ తర్వాత కారం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్. మేము కారం ఎక్కువ తినమండి. మా మదర్ ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా, కారం ఎక్కువ తినరు కారం ఎక్కువ తినరని. సో నేను కారం ఎక్కువ తినను. ఇదంతా అలా ఫ్రై చేసుకుంటున్నాం అనమాట. ఫ్రై చేసుకున్నాక వాటర్ అయితే పోసేసుకున్నాను. పన్నీర్ కాబట్టి ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, అది చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి ఈజీగానే కుక్కబుల్ అనమాట. ఈజీగానే కుక్ అవుతుంది. ఆ తర్వాత కొంచెం వాటర్ మరిగాక నేను టొమాటో పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. టొమాటో పీసెస్ కనప కొంతమందికి కనపడకుండా ఉంటే ఇష్టం కదా, అందుకని నేను పేస్ట్ లాగే దీన్ని వేస్తాను. అంటే గ్రేవీలా ప్రిపేర్ చేసుకుంటున్నాను కదా, సో టొమాటో పేస్ట్ వేస్తే గ్రేవీలాగా అవుతుంది. ఇందులోకి నేను మళ్ళీ నువ్వులు తీసుకున్నాను. అలాగే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఈ నువ్వులు కూడా కొంచెం ఫ్రై చేసుకొని ఆయిల్లో కానీ లేదా ప్లెయిన్గా కానీ ఫ్రై చేసుకొని నేను కొంచెం ఇది కుక్ అయ్యాక, వాటర్ అంతా కుక్ అయ్యాక పన్నీర్ పీసెస్ వేసాక అవి కూడా కొంచెం కుక్ అయ్యాక నేను చేసిన పేస్ట్ అయితే వేసేసుకున్నాను. ఈ పేస్ట్ వేసిన ఒక పావు గంట వరకు అలా కలుపుతూనే ఉండాలండి కర్రీ, లేదంటే కింద అడుగు మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. చూడండి, నేను అలా మిక్స్ చేస్తున్నాను. ఒక పావు గంట వరకు అలా మిక్స్ చేస్తూ ఉంటే బాగా గ్రేవీ ఫామ్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇందులో మీకు కావాలితే మళ్ళీ కర్డ్ కూడా వేసుకోవచ్చు. నేను మళ్ళీ చికెన్ మసాలా వేసుకున్నాను కొంచెం ఫ్లేవర్ కోసం. తర్వాత బాగా మిక్స్ చేసుకున్నాను. లాస్ట్లో నెయ్యి కూడా వేసుకున్నాను, కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. ఇది చపాతీలోకి, పూరీలోకి, పరోటాలోకి చాలా బాగుంటుంది అనమాట ఫైనల్గా.